Welcome to M K seven T V. ధర్మరక్షణ యాత్ర పోస్టర్లతో నిరసన ర్యాలీ, హోర్డింగ్ల ఏర్పాటు, కిమిడి రామ్ మల్లిక్ నాయుడు ఆధ్వర్యంలో ఆలయ శుద్ధి. గత జగన్ రెడ్డి ప్రభుత్వం చేసిన పాపాల వల్ల అపవిత్రమైన తిరుమల లడ్డు ప్రసాదం అంశంపై రాష్ట్ర వ్యాప్త ధర్మరక్షణ యాత్రలో భాగంగా గుర్లా మండల కేంద్రంలో ఈరోజు భారీ నిరసన కార్యక్రమం జరిగింది. చీపురుపల్లి ఎమ్మెల్యే శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారి సూచనలతో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ కిమిడి రామ్మల్లిక్ నాయుడు గారి సారథ్యంలో కూటమి నేతలు, మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా రామ్మల్లిక్ నాయుడు గారు మహిళలు మరియు కార్యకర్తలతో కలిసి వాల్ పోస్టర్లని ప్రదర్శిస్తూ నిరసన ర్యాలీ నిర్వహించారు. గత జగన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అరాచకాల్ని, హిందూ ధర్మంపై జరిగిన దాడుల్ని ఎండగడుతూ మండల కేంద్రంలో పలుచోట్ల భారీ హోర్డింగ్లను భారీ హోర్డింగ్లని ఏర్పాటు చేశారు. అనంతరం స్థానిక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మహిళలతో కలిసి శుద్ధి కార్యక్రమం చేపట్టి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రామాలిక్ నాయుడు గారు మాట్లాడుతూ హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తూ తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన గత జగన్ రెడ్డి ప్రభుత్వ పాలనపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు అని అన్నారు.
వచ్చిన తర్వాత లడ్డు యొక్క క్వాలిటీ ఏంటనంటే చాలామంది భక్తులు చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగులో కూడా తిరుపతి లడ్డు చాలా రుచికరంగా ఉండేది, కానీ అది లేకుండా పోయింది, ఏమవుతుంది, ఎందుకు అని చెప్పి ఒక రకమైన ఆవేదన భక్తుల్లో చూసినప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో దాని మీద ఒక సిట్ వేయడం జరిగింది. ఎందుకనంటే సిట్ ద్వారా నిజాలు బయటికి రావాలి, ప్రజలకు తెలియాలి. ఎంద ఈ అసలుకి ఈ పాపాత్ములు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారనేది ఒక పక్కన చూసుకుంటే, ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం అనేది యావత్ రా దేశంలో, యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా ఒక ముఖ్యమైన దేవాలయం, హిందువులకి అతిపెద్ద ముఖ్యమైన దేవాలయం, కలియుగ దేవుడి కింద ఎవరినైతే మనం కొలుచుకుంటామో ఆయన లడ్డూలో కల్తీ చేయడం అనేది ఎంత దారుణం, ఎంత ఘోరం అనేది నిజంగా ఈరోజు మాట్లాడడానికి కూడా చాలా బాధేస్తుంది. అంత విధ ఎందుకంటే ఆ దేవుడి గురి మనం పొద్దున్న లేస్తే మొక్కేది వెంకటేశ్వర స్వామి, మనకి ఏదైనా కావాలి అని అనుకుంటే అడిగేది వెంకటేశ్వర స్వామి. తల్లి తండ్రిని ఏ విధంగా మనం చూస్తామో అంతకంటే ఎక్కువగా మనం ఈ దేవుణ్ణి కొలుచుకునే వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా రెండు వందల యాభై కోట్లు స్కామ్ స్కామ్ పక్కన పెట్టండి, కల్తీ సిట్టు ఈరోజు కల్తీ చేశారు మీరు నెయ్యి అని చెప్తుంటే సిగ్గు లేకుండా మేము ఎక్కడ చేసాం, ఏ విధంగా చేసాం, మీకు దమ్ము ఉందా, మీకు ధైర్యం ఉందా అని వైసీపీ నాయకులకి అది నాలుకలా నోరా ఏటా అనేది ఇప్పుడు కూడా మాకు అర్థం కావట్లేదు. సిట్ ఇంత క్లియర్గా చెప్పింది, మీరు కల్తీ చేశారు, వాడకూడనివి వాడారు అని. ఇంకా అంతకు మించి ఏం చెప్పాలా, ఏం చేయాలా? ఇంత ఘోరం ఎక్కడైనా విన్నామా, కన్నామా ఏ రోజైనా? వీళ్ళని ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితులు వస్తున్నాయి. తప్పకుండా దీని మీద తగిన చర్యలు మరి ఏదైతే ప్రభుత్వ పరంగా కావచ్చు, లేకపోతే వ్యవస్థల పరంగా కావచ్చు, తగిన చర్యలు తప్పకుండా ఉంటాయి. ఎవరైతే ఆ టైంలో టీటీడీ చైర్మన్ల కింద చేశారో వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, కిరణ్ కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, వాళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఇంక ఇవి కాక సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. అయ్యా, మీకు ఏమాత్రమైనా సిగ్గుంటే దేవుడి విషయమైనా మాట్లాడడం మానేయండి. కల్తీ జరిగిందా లేదా అని ప్రజలు ప్రశ్నిస్తుంటే కల్తీ జరిగింది కానీ ఇది కాదు, మీరు చెప్పింది ఇంకోటి. ఏం చెప్పాం? కల్తీ జరిగిందని చెప్పాం. ఇవాళ అదే రుజువైంది. రెండు వందల యాభై కోట్లు స్కామ్ చేయడం చాలా దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పకుండా ఏ చర్యలు ఉంటాయని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, భక్తుల మనోభావాలు దెబ్బతీసిన ఈ వైసీపీ పార్టీ జీవితంలో మళ్ళీ అధికారంలోకి రాదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం అనేది ఒక కల. ఆ కల కల కిందే మారిపోతుంది తప్ప గెలిచే ప్రసక్తులు లేవని చెప్పి తెలియజేసుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అంటే ముఖ్యంగా అంటే ముఖ్యంగా చూసుకుంటే భూమా కరుణాకర్ రెడ్డి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, అసలు పూర్తిగా దానికి మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్తున్న నేపథ్యం కనిపించింది. ముఖ్యంగా చూసుకుంటే భూమా కరుణాకర్ రెడ్డి కూడా దీపం కూడా ఆగిపోయిన పరిస్థితి కనిపించింది. అలా చూడొచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానంలోనే డైరెక్ట్గా దేవుడి మీద ప్రమాణం చేస్తూ చెప్పింది. దీన్ని ఎలా ఏ విధంగా చూడాలి? ఈ వచ్చినటువంటి సిట్ ఇచ్చిన నివేదిక కావచ్చు, ఆ రోజు చూసుకుంటే భక్తుల మనోభావాలను దెబ్బతీసినటువంటి ఇటువంటి వ్యవహారం, దీన్ని అంతా ఎలా చూడాలి?
కొద్దిగా అటు వెళ్ళండి గురుగారు.
భక్తుల మనోభావాలు దెబ్బతీయడమే దీనికి ప్రధాన కారణం అండి. ఈరోజు చూస్తే మనం ఇంక దీన్ని చూడడానికి ఏముంది? ఆ రోజు ఆ సరే వెళ్ళాడు, హారతి మీద చెయ్యేసాడు. ఈరోజు ఏమొచ్చింది? కల్తీ లేదని వచ్చిందా, కల్తీ ఉందని వచ్చిందా? మీరు రిపోర్టరే కదా, ఏమని వచ్చింది చెప్పండి? సిట్ ఏమని ఇచ్చింది? కల్తీ జరిగిందనే కదా ఇచ్చింది. కల్తీ జరిగిందని ఇచ్చిందంటే ఇవాళ ఆయన ఏం చేస్తాడు? ఆ రోజు వెళ్ళాడు కదా, మనోభావాలు ఇవాళ ఏ దేవుడు ఇవాళ ప్రజల యొక్క మనోభావాలన్నీ దెబ్బతీశాడు కదా. దెబ్బతీసినందుకు ఆయనకి ఏ శిక్ష వేయాలి? ఎలాంటి శిక్షలైనా సరిపోతాయి. అసలు భారత రాజ్యాంగంలో కూడా లేని శిక్షలు ఎతకాల్సి వస్తుందేమో వీళ్ళు చేస్తున్న ఈ దా దుర్మార్గాలు, దారుణాల గురించి చూస్తుంటే. ఎంత బూటకంగా మాట్లాడుతున్నారు, ఏదో తెలీదు, మేము ఏమీ చేయలేదని చెప్తున్నారే. ఈరోజు చూస్తే ఇంత ధైర్యంగా ఎలా ఉండబోతున్నారు అని అంటే నిజంగా ప్రజల్ని మోసం చేయడం ఏ విధంగా అని దాంట్లో ఈ వీళ్ళందరూ కూడా పిహెచ్డీలు చేశారు. కానీ వీళ్ళు ఎవరిని విడిచిపెట్టేది లేదు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, కూటమి ప్రభుత్వంలో తప్పకుండా ప్రజలకి న్యాయం జరుగుద్ది, దేవుడికి న్యాయం జరుగుద్ది. తప్పకుండా the Bhumana Karunakar Reddy మీద కావచ్చు, వైవి సుబ్బారెడ్డి గారి మీద కావచ్చు, తప్పకుండా తగిన చర్యలు తీసుకోక మానం. ఇది ప్రభుత్వ పరంగా, వ్యవస్థల పరంగా ఏ విధంగా చేయాలో తప్పకుండా ఆ విధంగా చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
Okay sir, thank you. So చూసాం.